సిఎంఆర్ షాపింగ్ మాల్ మన బీహెచ్ఈఎల్ సర్కిల్లో మార్చి ఇరవైన ఎనర్జెటిక్ స్టార్ రామ్ పోతినేని గారిచే గొప్ప ప్రారంభం.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. దేశవ్యాప్తంగా ఒక జాతీయ పండుగకి శ్రీకారం చుట్టింది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య ప్రక్రియగా పేర్కొనేటువంటి భారత ఎన్నికల సమరానికి నగారా మోగించింది. తొలి ఫేజ్కి సంబంధించి మొదటి దశ ఎన్నికలకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఎలక్షన్ కమిషన్ విడుదల చేసింది. అంత ముందుగా అనుకున్న దాని ప్రకారం అయితే మొదటి ఫేజ్లో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ కూడా ఎన్నికలను ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఉండేది. అయితే అనూహ్యంగా నాలుగో ఫేజ్కి తెలుగు రాష్ట్రాల షెడ్యూల్ మారినటువంటి నేపథ్యంలో మొదటి ఫేజ్లో ఏ ఏ రాష్ట్రాల్లో ఎన్నికలు జరగబోతున్నాయి, ఓవరాల్గా రిలీజ్ చేసినటువంటి జాబితా ప్రకారం ఎన్నికల సమరానికి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమరానికి మొదటి ఫేజ్లో ఏ ఏ రాష్ట్రాల్లో ఎన్నికలు జరగబోతున్నాయి, ఆ అంశాలను ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎన్నికల కమిషన్ మొత్తం నూట రెండు పార్లమెంటు స్థానాలకి సంబంధించి దేశవ్యాప్తంగా ఐదు వందల నలభై మూడు పార్లమెంటు స్థానాలకు ఎన్నికలు జరగాలి. మొదటి ఫేజ్లో నూట రెండు పార్లమెంటు స్థానాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ని ఎలక్షన్ కమిషన్ రిలీజ్ చేసింది. దానిలో ఉన్నటువంటి హైలైట్స్ ఒకసారి చూద్దాం. లోక్సభ ఎన్నికల తొలి విడత పోలింగ్కు నోటిఫికేషన్ జారీ చేసిన C E C, chief election commission of India, అలానే చీఫ్ ఎలక్షన్ కమిషనర్ తొలి విడతలో పదిహేడు రాష్ట్రాలు, నాలుగు కేంద్ర ప్రాంత కేంద్రపాలిత ప్రాంతాల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. అంటే పదిహేడు రాష్ట్రాల్లో ఒకే ఒక రాష్ట్రానికి కంప్లీట్గా ఒకే ఫేజ్లో ఎన్నిక జరగబోతుంది, అది తమిళనాడు రాష్ట్రం. మిగతా రాష్ట్రాలన్నింటిలో కూడా సమస్యాత్మకమైనటువంటి నియోజకవర్గాలను ఎంపిక చేసి మొదటి దశలోనే అక్కడ పోలింగ్ ప్రక్రియని సజావుగా పూర్తి చేసేందుకు ఎన్నికల సంఘం కసరత్తు చేసింది. సో మొత్తంగా పదిహేడు రాష్ట్రాలు, దేశంలో ఉన్నటువంటి పదిహేడు రాష్ట్రాలు, నాలుగు కేంద్రపాలిత ప్రాంతాలు, అంటే మొత్తం ఇరవై ఒక్క రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాల్లో ఎన్నికలకి నోటిఫికేషన్ విడుదల చేశారు. నూట రెండు లోక్సభ స్థానాలకి సంబంధించి ఈ ఎన్నికలు జరుగుతున్నాయి. అలానే నోటిఫికేషన్ జారీతో నేటి నుంచి నామినేషన్ల ప్రక్రియకి సంబంధించినటువంటి ప్రస్థానం మొదలైనట్టుగానే మనం డిసైడ్ చేయాలి. అంటే ఇండిపెండెంట్లు కావచ్చు, లేదా అభ్యర్థులు డిసైడ్ అయిన వాళ్ళు కావచ్చు, ముహూర్తం మంచిగా ఉందంటే నామినేషన్లు దాఖలు చేసుకునేటువంటి వెసులుబాటు కలుగుతుంది. నామినేషన్లు దాఖలు చేసేందుకు చివరి తేదీ అంటే నామినేషన్ల ప్రక్రియ మొదలైతే ఒక వారం రోజులు మాత్రమే సమయం ఉంటుంది. సహజంగా పాటించేటువంటి విధానం అది. ఈరోజు ఇరవయో తారీఖు మొదలైనటువంటి నేపథ్యంలో ఇరవయో తేదీ నుంచి ఇరవై ఏడవ తేదీ వరకు నామినేషన్ల ప్రక్రియకి సంబంధించినటువంటి తేదీల్ని ఎన్నికల సంఘం డిసైడ్ చేసింది. సో ఈ క్రమంలో చూస్తే ఇరవై ఏడు మార్చి ఇరవై ఏడు నామినేషన్ల చివరి తేదీగా డిసైడ్ చేసింది ఎన్నికల సంఘం. ఇక మార్చి ఇరవై ఎనిమిది నామినేషన్ల పరిశీలన జరుగుతుంది. నామినేషన్ల పరిశీలన పూర్తయిన తర్వాత రెండు రోజుల సమయాన్ని నామినేషన్ల ఉపసంహరణకి కేటాయించేటువంటి అవకాశం ఉంటుంది. నామినేషన్ల ఉపసంహరణకి సంబంధించి మార్చి ముప్పై ముప్పయో తేదీని డిసైడ్ చేసింది, డెడ్ లైన్గా డిసైడ్ చేసింది. ఇక ఏప్రిల్ పంతొమ్మిదిన ఫస్ట్ ఫేజ్ ఎలక్షన్ జరుగుతుంది. అంటే మొదటి దశ ఎలక్షను దేశవ్యాప్తంగా మొదటి దశ ఎన్నిక ఏప్రిల్ పంతొమ్మిదిన జరుగుతుంది. వాస్తవానికి తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ ఈ సమయంలోనే ముందుగా ఊహించిన దాని ప్రకారం అయితే ఈ సమయంలోనే ఎన్నిక జరగాలి. కానీ మొదటి ఫేజ్లో ఎన్నిక జరిగిన తర్వాత ఫలితాల కోసం సుదీర్ఘమైనటువంటి నిరీక్షణ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. దాదాపు నెల నెలన్నర పైగా నెలన్నర పైగా ఇక్కడ వెయిట్ చేయాల్సినటువంటి పరిస్థితి. జూన్ నాలుగో తేదీన దేశవ్యాప్తంగా ఒకేసారి కౌంటింగ్ జరుగుతుంది. ఆ సమయంలోనే ఈ ఫలితాలకు సంబంధించి కూడా, అంటే ఇప్పుడు ఈ ఈ ఫస్ట్ ఫేజ్లో జరగబోయేటువంటి నూట రెండు నియోజకవర్గాల ఫలితాలు కూడా జూన్ రెండవ తేదీనే వస్తాయి. ఇది ఎన్నికల కమిషన్ ఏర్పాటు చేసినటువంటి డేటా ఇచ్చినటువంటి ఫస్ట్ ఫేజ్లో ఇచ్చినటువంటి డీటెయిల్స్ అవి. ఇక ఏ ఏ రాష్ట్రాల్లో ఎన్ని సీట్లకి జరగబోతున్నాయి, ప్రధానంగా దక్షిణాది రాష్ట్రాల్లో తమిళనాడులో ఉన్నటువంటి మొత్తం ముప్పై తొమ్మిది పార్లమెంట్ స్థానాలకు కూడా ఒకే ఫేజ్లో ఎలక్షన్ జరగబోతుంది. అంటే ఏప్రిల్ పంతొమ్మిదో తేదీన ఈ ఎన్నిక ప్రక్రియ పూర్తవుతుంది. తమిళనాడు రాష్ట్రానికి మొత్తంగా అన్ని నియోజకవర్గాల్లో కూడా ఓటింగ్ కంప్లీట్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఇక రాజస్థాన్లో ఉన్నటువంటి మొత్తం నియోజకవర్గాల్లో పన్నెండు స్థానాలకి, సగం నియోజకవర్గాలు అంటే ఇరవై నాలుగు స్థానాలు ఉండి మొత్తం పన్నెండు స్థానాలకు సంబంధించినటువంటి ఎన్నిక ఫస్ట్ ఫేజ్లో జరుగుతుంది. ఉత్తరప్రదేశ్లో అత్యంత వివాదాస్పదమైనటువంటి నియోజకవర్గాల్లో ఎనిమిది నియోజకవర్గాల్ని మొదటి ఫేజ్లో సెలెక్ట్ చేసింది ఎలక్షన్ కమిషన్. కాబట్టి అక్కడ కట్టుదిట్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లు చేశారు. తర్వాత మధ్యప్రదేశ్ నుంచి ఆరు నియోజకవర్గాలు, అస్సాం నుంచి ఐదు నియోజకవర్గాలు, ఉత్తరాఖండ్, మహారాష్ట్ర నుంచి కూడా ఐదేసి నియోజకవర్గాలు చొప్పున ఎన్నిక జరుగుతుంది. ఇక బీహార్లో నాలుగు లోక్సభ స్థానాలకు ఎన్నిక జరుగుతుంది. పశ్చిమ బెంగాల్లో మూడు లోక్సభ స్థానాలకు ఎన్నిక జరుగుతుంది. అరుణాచల్ ప్రదేశ్లో రెండు లోక్సభ స్థానాలకి ఎన్నిక జరుగుతుంది. ఇక మిగతావి ఛత్తీస్గఢ్, మణిపూర్, మేఘాలయ, నాగాలాండ్, సిక్కిం, త్రిపుర, అండమాన్ నికోబార్ ఐలాండ్స్, అలానే జమ్మూ కాశ్మీర్, లక్షద్వీప్, పుదుచ్చేరి, ఈ చివరివన్నీ కూడా కేంద్రపాలిత ప్రాంతాలు. సో ఇవన్నిటిలో కూడా ఒక్కొక్క సీటుకి ఎన్నిక జరుగుతుంది. మొత్తం అన్నీ కలిపి నూట రెండు నియోజకవర్గాలకు కావాల్సినటువంటి ఎన్నికల నిర్వహణ ప్రక్రియకి కావాల్సినటువంటి ఏర్పాట్లని ఎన్నికల సంఘం చేసినటువంటిది. ఇది మొదటి నగారాగా మనం చూడాలి. మొత్తం ఏడు దశలుగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని లోక్సభ స్థానాలకి, అలానే నాలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి అసెంబ్లీ ఎన్నికల ప్రక్రియను కూడా ఎన్నికల కమిషన్ పూర్తి చేయబోతుంది. సో ఈ మొదటి దఫా ఎన్నికలకి సంబంధించినటువంటి నాడు అంటే ఈ ప్రక్రియ, ఈ ప్రచార పర్వం ఇవన్నీ కూడా ఏప్రిల్ పంతొమ్మిదవ తేదీతో ముగిసి ఏప్రిల్ పదిహేడుకి ప్రచారం ముగుస్తుంది, పంతొమ్మిదికి ఓటింగ్ ప్రక్రియ కూడా ముగుస్తుంది. ఆ రాష్ట్రాల్లో అంటే పూర్తిగా క్లీనప్ అయిపోయినటువంటి రాష్ట్రాలు చూస్తే తమిళనాడు లాంటి రాష్ట్రంలో అయితే ఇక ఎన్నికల హడావుడి ఏమాత్రం ఉండేటువంటి అవకాశం లేదు. ఎందుకంటే అక్కడ అసెంబ్లీ అసెంబ్లీకి ఎన్నికలు లేవు. అలానే పార్లమెంట్ స్థానాల విషయంలో అన్నిటికీ ఒకేసారి ఎన్నిక జరిగిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. సో మొదటి ఫేజ్కి సంబంధించినటువంటి హైలైట్స్ అవి. ఇక భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే అత్యంత పెద్ద ప్రజాస్వామ్య ప్రక్రియగా భావించేటువంటి ఎన్నికల జాతర మొదలవుతుంది. ఇక నగారా మోగింది కాబట్టి ఆయా రాష్ట్రాల పరిధిలో దీనికి సంబంధించినటువంటి సందడి వాతావరణం, రాజకీయ పార్టీల కోలాహలం నెలకొని ఉంటుంది.
Suman Tv లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.